మీకు మ్యాటర్ అర్థమయ్యే ఉంటుంది. మన ఇండియాలో ఏ స్పోర్ట్కి ఎక్కువ డిమాండ్, ఏ స్పోర్ట్ని ప్రజలు ఎక్కువగా ఆదరిస్తారు? కళ్ళు మూసుకొని చెప్పొచ్చు క్రికెట్ అని. ఎందుకంటే మన ఇండియాలో ఉండే ప్రజలకి క్రికెట్ అనేది ఒక ఎమోషన్. ఎమోషన్. అలాంటి క్రికెట్కి ఇంకా ఎక్కువ ఆదరణ పొందడానికి కారణం IPL, Indian premier league. ఈ IPL అనేది ప్రజల్ని క్రికెట్కి చాలా దగ్గర చేసింది. మన తెలుగు రాష్ట్రాల్లో అండ్ ఇండియాలో మనం పండగలు ఎలా అయితే జరుపుకుంటామో, దసరా, సంక్రాంతి, దీపావళి, శ్రీరామనవమి అండ్ రంజాన్, క్రిస్మస్ ఇలాంటి పండుగలు ఎలా అయితే జరుపుకుంటామో IPLని కూడా ఒక పెద్ద పండగలాగా జరుపుకుంటారు. ఈ 2 నెలలు క్రికెట్ లవర్స్కి పండగే పండగ. IPL మొదలు కాకముందు ఫ్రెండ్స్గా ఉండే యువత IPL మొదలైందంటే శత్రువులుగా మారిపోతారు. శత్రువులు అంటే మీరు అనుకున్నట్టు కాదు, అదో రకం. చెన్నై సూపర్ కింగ్స్ని సపోర్ట్ చేస్తూ ధోని ఫ్యాన్స్ అందరూ ఒకవైపు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని సపోర్ట్ చేస్తూ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ ఒకవైపు, మన హిట్ మ్యాన్ని సపోర్ట్ చేస్తూ ముంబై ఫ్యాన్స్ అందరూ, రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ ఒకవైపు చేరి, అండ్ ఆల్సో ఎలాంటి స్టార్ ప్లేయర్ లేకపోయినా కొంతమంది మన హైదరాబాద్కి సపోర్ట్ చేస్తూ వీళ్ళందరూ కలిసి శత్రువులుగా బిహేవ్ చేస్తారు. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే ఆ లాస్ట్కి వచ్చేసరికి బద్ద శత్రువులుగా మారిపోతారు. ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ టీమ్స్కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. 10 ఫ్రాంచైజీల నుంచి 10 టీంలు వస్తాయి. Sunrisers Hyderabad, Royal Challengers Bengaluru, Mumbai Indians, Chennai Super Kings, Delhi Capitals, Kolkata Knight Riders, Gujarat Titans, Lucknow Super Giant, Kings 11 Punjab, Rajasthan Royals. ఇలాంటి 10 బలమైన జట్లు ట్రోఫీ కోసం వేట మొదలు పెడతాయి. ఇప్పటికే చెన్నై 5 ట్రోఫీలు, ముంబై 5 ట్రోఫీలు అండ్ కోల్కతా 3 ట్రోఫీలు, రాజస్థాన్, గుజరాత్ ఒక్కొక్క ట్రోఫీ అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్ 2 ట్రోఫీలు గెలుచుకున్నాయి. వీటిల్లో మీ ఫేవరెట్ టీం ఏదో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక సీజన్ మొదలైనప్పటి నుంచి పంజాబ్, ఢిల్లీ, లక్నో అండ్ క్రికెట్ టీమ్స్లోనే బాగా ఫ్యాన్ బేస్ ఉన్న బెంగళూరు కూడా కప్పు కొట్టలేదు. కానీ పంజాబ్, ఢిల్లీ, లక్నో కంటే కూడా ట్రోలర్స్ బెంగళూరు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని బాగా ట్రోల్ చేస్తూ ఉంటారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఈ సాల కప్ నమ్దే అనే డైలాగ్ చెప్పి పాపం ఒక్కసారి కూడా కప్పు కొట్టకపోవడం వల్ల ట్రోలర్స్ వాళ్ళని ఇంకా ట్రోల్స్ చేస్తూనే ఉంటారు. కానీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా ఆ ట్రోల్స్ని తిప్పికొడుతూనే ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఇలా IPLని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంటర్నేషనల్ లెవెల్లో T20 leagues చాలానే ఉన్నాయి. కానీ మొదటి స్థానంలో ఉంది మాత్రం Indian Premier League IPL, and రెండవ స్థానంలో ఉంది బిగ్ బ్యాష్ లీగ్, అండ్ మూడవ స్థానంలో ఉంది T20 blast league, నాలుగవ స్థానంలో బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్, ఐదవ స్థానంలో కరేబియన్ ప్రీమియర్ లీగ్, ఆరవ స్థానంలో పాకిస్తాన్ ప్రీమియర్ లీగ్, ఏడవ స్థానంలో ఇంటర్నేషనల్ లీగ్ T20, ఎనిమిదవ స్థానంలో సౌత్ ఆఫ్రికన్ T20 league. ఈ T20 leagues వల్ల చాలా మంది టాలెంట్ ఉన్న ప్లేయర్స్ లైఫ్ చేంజ్ అయిపోయింది. మరీ ముఖ్యంగా ఈ IPL ద్వారా చాలా మంది ఇండియన్ యూత్ క్రికెట్లోకి చాలా మంది ఎంటర్ అయిపోయారు. వాళ్ళల్లో ముఖ్యంగా చెప్పాలంటే సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, సంజు శాంసన్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, మహమ్మద్ సిరాజ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, ఇలా చాలా మంది ఈ T20 లీగ్లో, ఈ IPLలో వాళ్ళ టాలెంట్ చూపించుకొని ఇంటర్నేషనల్లో కూడా జాయిన్ అయిపోయి వాళ్ళ టాలెంట్ అక్కడ కూడా చూపించుకున్నారు. ఇక IPL విషయానికి వస్తే టైటిల్ గెలుచుకున్న టీంకి 20 కోట్ల ప్రైజ్ మనీ ఉంటుంది. సెకండ్ ప్లేస్లో వచ్చిన టీంకి, రన్నరప్ టీంకి 13 కోట్ల ప్రైజ్ మనీ ఉంటుంది. కానీ వేలంలో మాత్రం ఒక్కో ప్లేయర్ని కోట్లు పెట్టి కొంటారు. అది ఎందుకు? రిషబ్ పంత్ని లక్నో సూపర్ జైంట్స్ 27 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ని పంజాబ్ కింగ్స్ 27 కోట్ల 50 లక్షలకు కొనుగోలు చేసింది. వెంకటేష్ అయ్యర్ని 23 కోట్ల 75 లక్షలకి కోల్కతా కొనుగోలు చేసింది. ఇలా అధిక మొత్తంలో ప్లేయర్స్ని కొనుగోలు చేస్తున్నాయి ఈ టీమ్స్. మన ఇండియన్ ప్లేయర్స్ మాత్రమే కాదు, వేరే దేశాల్లో ఉండే England, South Africa, so different different దేశాల్లో ఉండే ప్లేయర్స్ కూడా వాళ్ళ సొంత స్టేట్లో క్రికెట్ ఆడిన దానికంటే మన ఇండియన్ ప్రీమియర్ లీగ్లో క్రికెట్ ఆడిన దానికే వాళ్ళకి ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ పెరిగింది. వాళ్ళల్లో AB de Villiers, Chris Gayle, David Warner, Kane Williamson, Buttler లాంటి ప్లేయర్స్కి ఇండియాలోనే ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది. ఇంకా మన వార్నర్ గురించి అయితే చెప్పే పనే లేదు. ఏ సినిమా వస్తే ఆ రీల్స్ చేయడం, బాహుబలి, పుష్ప అని ఎన్ని రీల్స్ చేశాడు. కానీ ఈ మధ్య కొంచెం తగ్గించేశాడు అనుకోండి. అయినా 20 కోట్ల ప్రైజ్ మనీకి ఈ ఫ్రాంచైజీలు ఒక్కొక్క ప్లేయర్ని కోట్లు పెట్టి కొనుగోలు చేస్తున్నాయి కదా, దీనివల్ల నష్టం వస్తుంది అని అనుకుంటున్నారా? మీరు ఆలోచించండి, నష్టం వస్తే ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తారా? ఈ IPL వల్ల ఫ్రాంచైజీలకి, బీసీసీఐకి కోట్లలో లాభాలు వస్తాయి. అది ఎలాగో తెలుసుకుందాం పదండి. నిజానికి IPL కన్నా ముందు జీ ఎంటర్టైన్మెంట్ కంపెనీ ICL అనే ఒక క్రికెట్ లీగ్ను ప్రారంభించింది. దానికి చాలా ఆదరణే వచ్చింది. కానీ దానికి ICC permission కానీ, BCCI permission కానీ ఎలాంటి పర్మిషన్స్ లేవు. ICL success అవడంతో ఇంకా BCCI కన్ను ICL మీద పడింది. అప్పటికే BCCI ప్రెసిడెంట్గా ఉన్న లలిత్ మోడీ ఈ ICLని స్టాప్ చేయించి IPL అనే ఒక కొత్త ప్రీమియర్ లీగ్ను తీసుకొచ్చి 8 ఫ్రాంచైజీల నుంచి ప్రతి ఒక్క ఫ్రాంచైజీకి 20 కోట్ల పర్స్ వాల్యూ ఉండేలా అండ్ ఆ టీంలో 25 మంది ప్లేయర్స్ ఉండేలా చేశారు. ఈ వేలంలో భాగంగా మన ఇండియన్ స్టార్ ప్లేయర్లు ఒక్కొక్క ప్లేయర్ ఒక్కొక్క టీంకి వెళ్ళేలాగా రంగం సిద్ధం చేసింది. ఈ వేలంలో భాగంగా సచిన్ టెండూల్కర్ని ముంబై, రాహుల్ ద్రావిడ్ని రాజస్థాన్, సౌరవ్ గంగూలీని కోల్కతా, వీరేంద్ర సెహ్వాగ్ను ఢిల్లీ, యువరాజ్ సింగ్ను పంజాబ్, అలాగే మన మహేంద్ర సింగ్ ధోనిని చెన్నై సూపర్ కింగ్స్కి వెళ్ళారు. అప్పటికే సచిన్ టెండూల్కర్కి బాగా డిమాండ్ ఉండడంతో ఆ వేలంలో సచిన్ టెండూల్కర్ 4.5 కోట్లకు అమ్ముడోపోయాడు. ఆ ధర చూసి అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. అదే ఎక్కువ ధర అనుకుంటే కొద్దిసేపట్లోనే 6 కోట్ల రూపాయలు వేలంలో పలికిన ఒక ప్లేయర్ ఉన్నాడు. అతనే మహేంద్ర సింగ్ ధోని.
మహేంద్ర సింగ్ ధోనీని చెన్నై సూపర్ కింగ్స్ 6 కోట్లకి వేలంలో సొంతం చేసుకుంది. IPL ఒక పెద్ద లీగ్ కాబట్టి స్పాన్సర్లు కూడా చాలామందే వచ్చారు. అలా ఫస్ట్ స్పాన్సర్ 2008 నుంచి 12 వరకు DLF సంవత్సరానికి 4 కోట్లు, అలా 4 సంవత్సరాలు బీసీసీఐకి చెల్లించింది. అదేవిధంగా 2013 నుంచి 2015 వరకు పెప్సీ స్పాన్సర్గా ఉండి సంవత్సరానికి 79 కోట్ల రూపాయలు చెల్లించింది. తర్వాత వివో కంపెనీ 2016-17 సంవత్సరానికి గాను సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు చెల్లించింది. స్లోగా IPLకి డిమాండ్ పెరగడం ఇవన్నీ జరుగుతూ ఉండడం వల్ల 2018 నుంచి 19 వరకు సేమ్ వివో కంపెనీయే స్పాన్సర్గా ఉండి సంవత్సరానికి 440 కోట్ల స్పాన్సర్షిప్ చెల్లించింది. 2020లో డ్రీమ్ 11 స్పాన్సర్గా వచ్చి 220 కోట్లు, మళ్ళీ 2021లో వివో స్పాన్సర్గా వచ్చి 440 కోట్లు చెల్లించింది. తర్వాత టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ 2022వ సంవత్సరం నుంచి 2023వ సంవత్సరానికి గాను 330 కోట్లు చెల్లించింది. అండ్ టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీసే 2024 నుంచి 2028 వరకు పూర్తి IPL స్పాన్సర్షిప్ని వాళ్ళ కైవసం చేసుకొని సంవత్సరానికి 500 కోట్లు అంటే 2500 కోట్లు చెల్లించారు. ఇలా ఇంతింత డబ్బు బీసీసీఐకి ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలుసా? IPLకి ఉన్న డిమాండ్ అలాంటిది. IPLని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఆదరిస్తారు. బీసీసీఐకి స్పాన్సర్స్ నుంచి వచ్చే డబ్బే కాదు, digital rights and satellite rights కేవలం ఈ 2023 నుంచి 27 వరకు బీసీసీఐకి వచ్చే డబ్బు 50,000 కోట్లు. నార్మల్గా మనకి యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే మధ్యలో యాడ్స్ వస్తుంటాయి, మనం యాడ్ని స్కిప్ చేస్తాం. అలాగే IPLలో కూడా మధ్య మధ్యలో యాడ్స్ వస్తుంటాయి కదా. ఒక్కొక్క యాడ్కి గాను 10 సెకండ్ల యాడ్కి గాను ఆ యాడ్ చేపించుకున్న కంపెనీ 15 lakhs ఖర్చు చేస్తుంది. అంతేకాకుండా స్టేడియంకి వెళ్ళి ప్రేక్షకుల నుంచి వచ్చే డబ్బు, హోమ్ టీమ్ జెర్సీలు అండ్ క్యాపులు, జెర్సీల మీద ఉండే లోగోలు, ఫ్రాంచైజీలు, వాళ్ళ వాళ్ళ కంపెనీలు, వీటన్నిటి నుంచి వచ్చే డబ్బు కూడా ఆల్మోస్ట్ వీటికి వచ్చినంత డబ్బే ఉంటుంది. స్పాన్సర్షిప్స్ అన్నీ IPL ఆదాయంలో భాగంగా ఉంటాయి. మొదటగా బీసీసీఐకి వచ్చిన డబ్బుల్లో 50% ఫ్రాంచైజీలతో పంచుకుంటుంది. అలాగే ఫ్రాంచైజీలకు వచ్చిన డబ్బు 20% బీసీసీఐకి పంచుకుంటుంది. అండ్ మిగతా డబ్బంతా బీసీసీఐ ఫస్ట్ 50%లో రిమైనింగ్ 50% అంతా బీసీసీఐ దగ్గరే ఉంచుకుంటుంది. ఫ్రాంచైజీలు కూడా రిమైనింగ్ అంతా వాళ్ళ దగ్గరే ఉంచుకుంటాయి. ఇలా చిన్న చిన్న మొత్తంలో వచ్చిన డబ్బు కుప్పలు తెప్పలుగా బీసీసీఐ దగ్గరకు వచ్చి పడుతుంది. ప్రపంచంలో రిచెస్ట్ క్రికెట్ బోర్డు అంటే ఏంటి అంటే ప్రస్తుతానికి బీసీసీఐ. బీసీసీఐ దగ్గర అసలు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేని స్థితి నుంచి ఇప్పుడు ప్రపంచంలోనే టాప్ స్థాయి బోర్డుగా ఎదగడానికి చాలా కృషి చేశారు ప్లేయర్స్ అండ్ బీసీసీఐ కూడా. బీసీసీఐ గురించి ఒక మాటలో చెప్పాలంటే బీసీసీఐ లేకపోతే ఐసీసీఏ లేదు. అందుకే ఐసీసీ రూల్స్ అన్ని బీసీసీఐ చేతిలో పెడతారు. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప the rule అని చెప్పుకోవచ్చు. ఈ IPLలో ఏ టీం గెలుస్తుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలన్నీ మీ ముందుకి చాలా ఫాస్ట్గానే తీసుకురావడానికి ట్రై చేస్తాం. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి పుష్ అవుతుంది వీడియో. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బై.